తీసుకో, తిను.
ఏంటన్నా
ముక్కలైపోయింది అది.
అయిపోయిందా?
చాలా ఆలోచిస్తున్నావు నువ్వు. పడుకుని టీవీ చూడమంటున్నానా? పడుకుని టీవీ చూసుకొని వంట చేసుకుంటాను. ఎక్కడికైనా కదిలేవో ఎక్కడికైనా కదిలేవో మళ్ళీ చూసుకుంటావా? చూసుకుంటావా టీవీ చూసుకోవా? మరేం చేస్తావు? ఫోన్ చూస్తావా? ఫోన్ ఇవ్వను, టీవీ చూసుకో.
అమ్మ ఏంటికమ్మా
ఏ
చిన్న పిల్లలతో
బాదం పప్పులు ఏంటి ఇలా పడేసు?
ఇలా బాగుంటాయి.
సరేలే, టీవీ చూసుకోనమ్మా, పడుకో పడుకో,
చూడుకున్నా
ప్రశాంతంగా పడుకుని టీవీ చూసుకో.
మళ్ళీ వరకు వెళ్ళిపోతా.
Hello guys, welcome back to our channel Aadhya vlogs. ముందంతా దాన్ని విన్నారు కదా మాటలన్నీ. నెక్స్ట్ అయితే ఇప్పుడు వంటలోకి వచ్చేద్దాము. ఈరోజు అయితే సమ్మర్ స్పెషల్ మా నానమ్మ గారి చేతి కూర పాటోలి. పాటోలి కూర అంటే మ్యాక్సిమం ప్రస్తుతం ఈ జనరేషన్ వాళ్ళు ఎవరికీ తెలియదు. ఒకసారి ట్రై చేసి చూడండి, కూర ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ కూడా మీకు తెలుస్తుంది. పక్కా కొలతలతో కూర మొత్తం చెప్ దీంట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అంటే ఉల్లిపాయ పులుసు పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. అయితే ముక్కల పులుసు కూడా పెట్టుకోవచ్చు, కానీ సింపుల్ ప్రాసెస్లో వెళ్ళాలంటే మాత్రం ఉల్లిపాయ పులుసు పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే పెసరపప్పు రెండు గంటల ముందు నానబెట్టేయాలి. అంటే ఇప్పుడు మనం కర్రీ నైన్ థర్టీకి చేస్తున్నాం అనుకో, సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ నా అందులోనే రెండు ఎండుమిరపకాయలు వేసి నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్నాక దానిని వడబోసేసుకుని వడకట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని, నేనైతే చిన్న గ్లాసులు చేశాను, మీకు మీకు నీ కొలతలతో కూడా అన్నీ చెప్తాను ఎలా చేశాను ఏంటి అన్నది కూడాను. దాన్ని శుభ్రంగా మిక్సీ పేస్ట్ తిప్పేసుకుంటాం. ఎలాగా, పెసరపప్పుని ఎండుమిర్చిని లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుంటాము. కొంచెం కొంచెం టేస్ట్ రావడానికి రెండు జీలకర్ర, కొంచెం అంటే ఒక రెండు మూడు పలుకుల్లో జీలకర్ర వేసుకుని శుభ్రంగా మిక్సీ తిప్పేసుకుంటాం. మిక్సీ తిప్పేసుకున్నాక దాన్ని పక్కన పెట్టేసుకుంటాం. కొంచెం వాటర్ యాడ్ వాటర్ అసలు యాడ్ చేయకూడదు, కొంచెం వాటర్ కూడా పడకూడదు. అందులో పెసరపప్పు నీళ్ళలో నాన ఉంటుంది కాబట్టి వాటర్ అనేది అవసరం లేదు అసలు. ఎలా ఉన్నది అలా స్టెయినర్తో తీసేసాక వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక పోపు అయితే వేసుకుంటున్నాను చూడండి. పోపు అయితే నేను శనగపప్పు వేసాను అంతే. ఎండుమిర్చి ఆల్రెడీ నేను ఇందులో వేసాను కాబట్టి స్పైసీనెస్ ఎక్కువైపోతుంది, వేయ వేయకూడదు. ఫస్ట్ ఇందులో ఏం చేశానంటే మూకుడు మూకుడు ఆన్ చేసి, అంటే మూకుడు పెట్టి ఆయిల్ వేసి అందులో కొంచెం శనగపప్పు, రెండే రెండు జీలకర్ర వేసాను. వేసి అది కొంచెం వేగుతున్నప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్న కరివేపాకు ఉంటే మీ దగ్గర కరివేపాకు ఎలా ఉన్నా వేసుకోవచ్చు అనుకోండి. నేనైతే ఫ్రెష్గా కోసి తెచ్చాను, చెట్టు ఉంది కాబట్టి. కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి అంగో కర్రీ అయితే ఇది చాలా చలవండి. మా నాన్నమ్మ గారు కనీసం ఈ సమ్మర్లో సమ్మర్ అంతా కలిపి ట్వంటీ టైమ్స్ చేసేవారు ఈ కూరని, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ముందు ఆనియన్స్ కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కరివేపాకు వేసుకున్నాక ఈ ఆనియన్స్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలాంటి కూరలన్నీ కూడా పెద్దవాళ్ళు ఉంటే బాగా చెప్తారండి. పక్కనైతే నేను నెయ్యి చేస్తున్నాను. ఆ రోజు నెయ్యి కొంచెం పక్క మేగడ ఎక్కువైపోయిందని వెన్న తీసేసి దాన్ని వెన్నని తీసేసి నేను ఇలా చేసేస్తున్నాను. ఇంకో తర్వాత చూడండి కూరను అలా కలుపుకుంటూ ఉండాలి. కూరకి కంపల్సరీ ఒక మనిషి పక్కన ఉండాల్సిందే. తర్వాత ఈ పిల్ల ఆడుకుంటానంటుంది, ఇది బాగా విసిపించుతుంది, దీనికి హాలిడే, ఇది బాగా విసిపించేస్తుందని కొన్ని అటుకులు ఇచ్చాను ఆడుకోమని. చూడండి ఎలా ఆడుతుందో. అవి ఇవి పీకేసి లాగేసి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంది. అందుకని దానికి శుభ్రంగా అటుకులు ఇచ్చేసి నువ్వేం ఆట ఆడుకుంటావో ఆడుకొని కొన్ని వాటర్తో గ్లాసులో నీళ్ళు పోసి ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే ముందుగా మనం ఆడుకున్న ఈ పెసరపప్పు పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. ఇది కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా కూరని. మనకి నూక వేసాక ఉప్మా ఎలాగైతే పలుకుల కింద వస్తుందో ఇది కూడా అలా పలుకుల కింద వస్తుంది అనమాట. అలా కలపాలి కూరని. చూడండి మొత్తం పేస్ట్ అంతా మిక్సీ జార్లో తీసేసుకుని మొత్తం వేసి ఇంకా కలపాలన్నమాట. కలుపుతూ ఉండాలి, అలా కూరని మొత్తం కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి మనకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటాము. ఆల్రెడీ ఇందాక సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే పసుపు, పసుపు కంపల్సరీ ఏ కూరలోనైనా పసుపు కంపల్సరీ ఉండాలి కాబట్టి పసుపు కూడా యాడ్ చేసుకుని కలిపేసుకోవడమే. ఇది ఉండల కింద కట్టేస్తుందండి. మనం ఎక్కువ ఆయిల్ పడుతుంది కూరలోకి, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. అంటే మనం టూ స్పూన్స్ ఆయిల్. ఒకసారి కొలతలు చెప్తాను. నేను, మా వారు, మా పిల్ల. అయితే మా ముగ్గురికి గ్లాస్ పప్పు ఈ మా అంటే ఈ గ్లాస్లో పప్పు పోసి దీంట్లో ఇంకొంచెం అంటే ఇక్కడ వరకు పోసాను అనమాట పప్పు సరిపోవడానికి మీకు ఎగ్జాక్ట్గా కొలత. అది కూర వచ్చేసి ఎంత అయిందో చూపిస్తాను మీకు. కూర ప్రాసెస్ అంతా కూడా నేను వీడియోలో మొత్తం చేసి చూపించాను. ఒకసారి కర్రీని కూడా మీరు చూద్దరు కానీ ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఇది కర్రీ. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇలాగ పువ్వులా అయిపోయాలన్నమాట కూర మొత్తం. చూసారు కదా, కొలతలు అవి కరెక్ట్గా చెప్పాను, అలా చేసుకోండి. కర్రీ ఇలా పువ్వులా అయిపోతే కూర అయిపోయినట్టే. చూసారా, కర్రీ అయితే అయిపోయింది. ఇది మీరు వేడివేడిగా మీకు మీరు కూర అసలు మామూలుగా చెప్పాలంటే మీరు కూర చేస్తూ ఉంటేనే సగం వరకు తినేస్తారండి. కూర అంత బాగుంటుంది. చాలా చలవ, పెసరపప్పు అంటేనే చలవ. ఇదైతే ఇంకా అంటే కొంచెం చలవ చేసి కూరలు తింటే మంచిది కదా. అందులోనూ ఉల్లిపాయ పులుసు అంటే ఉల్లిపాయ కూడా చలవే కాబట్టి మనకు వేడి చేయదు గమ్ముని.
నెక్స్ట్ అయితే దీంట్లో మనం పులుసు పెట్టాను కదా, పులుసులోకి అయితే పోపు వేస్తున్నాను. ఎప్పుడైనా మీరు కూడా కూరని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి వీడియో ప్రాసెస్ చూసారు కదా, ప్రాసెస్ చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు అందుకనే నేను కొలతలతో వీడియో కూడా యాడ్ చేశాను అనమాట. ఏ గ్లాస్తో పోసుకుంటే ఎంత అవుతుందని కూడా మీకు చూపించాను అనమాట. మాకంటే ఆ ముగ్గురికి సరిపోయింది, మీకు ఎంత కావాలో మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. చిన్న టీ గ్లాస్ అనమాట అది నేను చూపించింది కొలతలు. నెక్స్ట్ అయితే ఇప్పుడు పక్కన పులుసులోకి అయితే పోపు పెడుతున్నాను. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసేసి వేసేసుకోవడమే. పోపు వేసేసుకుంటాం ఆ పులుసులోను. ఇందులోకి కాంబినేషన్ అంటే ఇదే చేస్తారండి, ఉల్లిపాయ పులుసు అలా చేస్తారు. ఏ కూరకి దానికి కంపల్సరీ కాంబినేషన్గా చేసుకోవాల్సిందే ఎవరైనా, అలా చేసుకుంటేనే తింటారనమాట. చూసారు, ఇంకా పులుసులోకి ఇలా పోపు వేస్తాను. ఇప్పుడు దీన్ని ఎలా తినాలో కూడా కూడా నేను చెప్తాను మీకు వీడియోలోను. ఇంకా నేను పక్కన అయితే రైస్ కూడా పెట్టేశాను, నెయ్యి కూడా కాగిపోయిందండి పక్కన. ఇలా ఒక కప్పులో సర్వ్ చేస్తున్నాను చూడండి. మనం అన్నం కలుపుకున్నప్పుడు మొగాళ్ళకి పక్కన ఇలా కప్పులో పెట్టి ఈ పులుసు కనుక ఇచ్చామంటే ముద్దలు తీసుకుని అందులో తింటారనమాట. అలా ఉంటుంది వీడియో. మీకు చెప్పాను కదా పాటోలి అని, ఇంకోండి పాటోలి కర్రీ. అండ్ దీంట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏంటంటే ఉల్లిపాయ పులుసు. ఇలా ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి పాటోలి ఇంకా ఉల్లిపాయ పులుసును. మీరు ఎప్పుడైనా కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన సమ్మర్ స్పెషల్ అనమాట ఇది. పెద్దవాళ్ళు ఏది ఊరికే కనిపెట్టరు కదా, చూడండి ఎంత బాగుంటుందో. మీరు కూర చేస్తూ ఉండి కూడా తినేస్తారండి. మీకు పక్కా కొలతలతో మొత్తం కూర అంతా కూడా చెప్పాను కదా. ఇదిగోండి గ్లాసు, ఈ గ్లాసున్నరతో చేశాను మా ముగ్గురికి. ఈ గ్లాసున్నరకి మీకు ఎంత అయిందో కూడా మీరు వీడియో మొత్తం చూస్తే కూడా మీకు వీడియోలో అర్థమైపోతుంది. ఈ గ్లాసున్నరతో చేసింది వీడియో నేను కూర పాటోలి ఇదిగోండి. అండ్ కూరలోకి పులుసు పెట్టుకుంటాం మనం, ఉల్లిపాయ పులుసు పెడతారు. మా మేమైతే మా నాన్నమ్మ గారు అయితే మాకు ఉల్లిపాయ పులుసు పెట్టేవారు. ఇదిగోండి ఉల్లిపాయ పులుసు, పులుసు ఒలిగిపోతుంది కదా అందుకని సూపర్ ఉంటుందండి. ఒకసారి అన్నంలో తిని చూడండి, మీకు నచ్చితే ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. మీకు కూర వీడియో మొత్తం ప్రాసెస్ అంతా కూడా పెడుతున్నాను కదా చూడండి. ఒక్క నిమిషం. కూర పులుసు అంటే అన్నంలో నంచుకుని తినమని చెప్తున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. మేము ఉల్లిపాయ పులుసులోనైనా ఏ పులుసులోనైనా సరే మేము బెల్లం వేసుకుంటాము, మాకు బెల్లం కంపల్సరీ ఉండాలి. సో ఇందులో బెల్లం వేస్తాము, ఇదైతే కమ్మగా ఉంటుంది, అందులో బెల్లం వేస్తాము కాబట్టి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. దేనికి దానికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అలా సెట్ చేసుకుంటాం. ఇప్పుడు ముద్దపప్పు ఉంది, ముద్దపప్పులోకి అయితే సాంబార్ పెడతాము, లేదంటే ముక్కలు పులుసు పెడతాము. అంటే కాంబినేషన్ అనమాట. అలా కాంబినేషన్ బట్టి చేసుకోవాలన్నమాట ప్రాసెస్ ఏదైనా. ఇప్పుడు సమ్మర్ మనం వేడి వేడివన్నీ తింటూ ఉంటాం కదా, వేడి చేసి ఇవన్నీ, దానివల్ల ఏంటంటే హీట్ అయిపోతుంది బాడీ. కాబట్టి వాటిని మొత్తము ఇలా కొంచెం చల్లబరచడానికి పెద్దవాళ్ళు ఏంటంటే ఇలాంటి కూరలన్నీ కనిపెట్టారనమాట. పెసరపప్పు అంటే చాలా చలవ, కాబట్టి ఈ కూరలన్నీ కనిపెట్టారు. ఒకసారి ట్రై చేసి చూడండి, చూడడంలో తప్పేం లేదు కదా. ఒకసారి కూర తిని మీకు తెలిసిపోతుంది అన్నమాట, నెక్స్ట్ డేకి మీ బాడీ అన్నది మీకు ఎలా ఉంటుందో కూడా మీకు తెలుస్తుంది. సో ఒకసారి ట్రై చేసి కంపల్సరీ వీడియో మా వీడియో మీకు నచ్చితే కంపల్సరీ ట్రై చేసి వీడియోని కామెంట్ చేయండి, ఎలా ఉందో కూర ఎలా ఉందన్నది కూడా మీకు కామెంట్ చేసి చెప్పండి మాకు. సరేనా? Thank you friend for watching the video. Bye.